TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం మధ్యస్థంగా ఉన్నాయి ఫలితాలు. మరి గురుడు 12వ ఇంట ఉండి మరి మనం చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చాలి అనేటటువంటి ఆలోచనలతో మీరు కష్టపడడం జరుగుతుంది. కొంతవరకు సఫలీకృతం అవుతారు అప్పులు తీర్చడంలో. మీకు రావాల్సినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా కొంతకాలం పడుతుంది. మరి వృషభ రాశి వారికి లాభంలో ఉన్నటువంటి రాహువు వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మీకు చక్కటి ఫలితాలని మీకు ప్రసాదిస్తాడు. ఆ విధంగా ఎదుగుదల అనేటటువంటిది ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ ఆల్రెడీ వచ్చినటువంటి వాళ్ళకు ఓకే, రానటువంటి వాళ్ళు ప్యానెల్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క వ్యాపారాలలో మనకి ఈ యొక్క కుజుడు, బుధుడు, రాహువు, శుక్రుడు వీళ్ళంతా కూడా మరి మీనరాశిలో ఉండడము, ఆ తర్వాత 24 ఏప్రిల్ 2024 సంవత్సరం తర్వాత మేషరాశిలోకి శుక్రుడు ప్రవేశించడం ద్వారా మనకి స్థలాలు లేనటువంటి వాళ్ళ స్థలాలు కొంటారు, ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి. ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోట్లకు వస్తాయి. రాజ్యస్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీకు చక్కగా వృత్తిలో స్టాండర్డ్నెస్ అనేటటువంటిది ఇస్తుంది. తర్వాత మీకు ఆఫీసులో వర్క్లోడ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు చక్కగా మీ ఆఫీసర్స్ హెరాస్మెంట్ అనేటటువంటిది ఉండదు. మరి తోటి కొలీగ్స్, మరి ఈ మీ క్రింద స్థాయి సబార్డినేట్స్ అందరూ కూడా మీకు రెస్పెక్ట్ ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. పంచమ స్థాన స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఇంట్లో సడన్గా చేంజెస్ అనేటటువంటివి వస్తాయి. గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న విషయాల పట్ల కలతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. వీటి పట్ల మీరు జాగ్రత్తగా కనుక ఉన్నట్లయితే వీటిల్లో చాలా జాగ్రత్తగా మీరు ముందుకు మసులుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రవి మరి మనకు 13 ఏప్రిల్ నుంచి మేషరాశి స్థితిగతుడై ఉండడం వలన ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి గవర్నమెంట్ సంబంధించి అత్యధికమైనటువంటి లాభాలు కడగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఎన్నో సంవత్సరాలుగా మీరు ఐఏఎస్, యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వాళ్ళకి మరి ఫలితాలు కోసం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు త్వరలో పరీక్షలు ఉన్నాయి కాబట్టి వీటిల్లో విజయం పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ టెస్టులు రాస్తున్నటువంటి గ్రూప్ 4, గ్రూప్ 3, గ్రూప్ 1 ఇలా రకరకాల ఎగ్జామినేషన్స్, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కొంచెం ఎక్కువగా చదవాలి. అలాగే విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో మీరు కోరుకున్న చోట్ల మళ్ళీ మీ కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో కోరుకున్న కోర్సుల్లో మీకు అవకాశాలు రావడం అనేటటువంటిది మీకు కొసమెరుపు. అదేవిధంగా ఈ యొక్క చేపల రొయ్యల బిజినెస్, తర్వాత ఈ రైతుల పని బ్రహ్మాండంగా ఉంటుంది. పౌల్ట్రీస్, హ్యాచరీస్ ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా పైకి వస్తారు. తర్వాత పబ్స్, తర్వాత రెస్టారెంట్లు, ఈ బిజినెస్లన్నీ కూడా బాగుంటాయి. ఇనుము సంబంధించిన వ్యాపారం కూడా బాగుంటుంది. ఎలక్ట్రానిక్ సంబంధించిన వ్యాపారాలు చాలా చక్కగా ఉంటాయి. రెమెడీస్ వచ్చేసరికి మీరు గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలో పావు శనగల్ని, పసుపు రంగు వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా మీరు చక్కటి ఫలితాలను మీరు పొందుతారు. పంచమ రాహు కాబట్టి, పంచమ కేతువు కాబట్టి ఈ కేతు గ్రహ జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు ఉలవల్ని, తర్వాత చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలని పేద బ్రాహ్మణులకు దానం చేయండి, లేదా ఉలవల్ని ఉడకబెట్టి ఎద్దులకు పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు చక్కటి పరిష్కారం లభిస్తుంది ఈ వారం.